Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. యమునమ్మ సహస్రతో వరలక్ష్మి వ్రతం చేయించాలని ఉదయమే లేపుతూ ఉంటుంది. దానికంటే ముందు లక్ష్మి లేచి ఇల్లంతా పనిచేస్తూ గుమ్మానికి పసుపు కుంకుమలు పెడుతూ అలాగే తులసి కోటకి పూజ చేసి ఇక ఇంట్లో పనులన్నీ పూర్తి చేస్తుంది. యమునమ్మ ఒక్కసారిగా సహస్ర వైపు చూస్తూ షాక్ అవుతుంది. అంటే సహస్ర కంటే ముందే లేచి ఈ పనులన్నీ చేసింది లక్ష్మీనే. లక్ష్మి ఏమనుకుంటుంది అంటే నా మాటే ధిక్కరిస్తుందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది యమునమ్మ. ఇంతలో లక్ష్మి గుడికి వస్తుంది. అమ్మా, నేను వరలక్ష్మి వ్రతం చేయాలనుకుంటున్నాను, అలాగే వసుధమ్మ నాతో చేయిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటిలో పనులన్నీ ముగించుకుని వచ్చి అమ్మవారి దర్శనమయ్యాక ఈ రోజంతా ఉపవాసం ఉండి ఇక సాయంత్ర వేళలో వ్రతం ఆచరించాలి, అందుకే అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటే వెనకాల ఒక చెయ్యి ఇక తన భుజంపై పడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి యమునమ్మ కనిపిస్తుంది. అమ్మా మీరా అనగానే, అవును లక్ష్మి, ఇంత ఉదయానే ఇంట్లో పనులన్నీ చేసి గుడికి వచ్చావు ఎందుకు అని అంటారు. అమ్మా ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా అనగానే, అవును వరలక్ష్మి వ్రతమే, సహస్రతో నేను వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నువ్వెందుకు ఇల్లంతా నువ్వు శుద్ధి చేసి అన్నీ చేస్తున్నావు, పైగా విహారీ నీ నెత్తి మీద అక్షింతలు కూడా వేశాడు అనగానే, అమ్మా నాకు అవేమీ తెలీదు అనగానే, హాపు లక్ష్మి, గుడిలో ఉన్నాము, అబద్ధాలు చెప్పకూడదు, నిన్ను ఎంతో నమ్మాను, కానీ నన్ను నా ఇంటిని ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు. అసలు ఈ మెడలో తాలిబొట్టు కట్టినవారు ఎవరు అనగానే, అమ్మా అవన్నీ ఎందుకు, నేను మీ కుటుంబానికి అన్యాయం చెయ్యను అని అంటుంది. చూడు లక్ష్మి, నువ్వు అన్యాయం చేస్తున్నావో లేదో అన్నది నీ మనస్సాక్షికి తెలుసు, కానీ నీ మెడలో ఈ మూడు ముళ్ళు వేసింది ఎవరు అని అంటుంది. అమ్మా వద్దమ్మా, ఇప్పుడు అవన్నీ తెలుసుకుని మీరు బాధపడద్దు అనగానే, ఆ నేను బాధపడకూడదని ఇంటికి తెచ్చినందుకు నాకు పెద్ద కిరీటమే ఇచ్చావు లక్ష్మి, నువ్వు చెప్పకపోయినా నాకు తెలియదనుకుంటున్నావా? నీ మెడలో విష్ణు విహారి నా కొడుకు తాలిబొట్టు కట్టాడు, కానీ నువ్వెలా కట్టించుకున్నావు అని అంటుంది. అమ్మా అది కాదు అనేలోపు, చూడు లక్ష్మి, నా కొడుకు నీ మాయలో పడ్డాడని నాకు అర్థమైంది, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఆ ఇంటికి రావడానికి కారణం నేనే. నేను ఈ లోకం నుండి విడిచి వెళ్ళిపోతే నువ్వే ఈ కుటుంబాన్ని నువ్వే సర్వనాశనం చేసే అనగానే, అమ్మా అవేమి మాటలు, నిజంగా విహారీ గారు నా మెడలో మూడు ముళ్ళు వేసిన మాట నిజమే, కానీ అది ఎవరికీ తెలియకుండా ఇంట్లోనే గుట్టుగా ఉంటున్నానమ్మా, మీకు తెలిసింది, అయినా ఇబ్బంది పెట్టను అనగానే, అవునా, నేనంటే నీకు గౌరవమా? మా ఇంట్లో ప్రశాంతత కోరుకుంటున్నావా? అలా అయితే ఇప్పుడే ఈ గుడి నుండి ఎక్కడికైనా వెళ్ళిపో, నా ఇంట్లో అడుగు పెట్టద్దు అని అంటుంది. అమ్మా అది కాదు అనేలోపు, ఎందుకు లక్ష్మి మా ఇంటి మంచే కోరుకుంటున్నావు, అలాగే విహారీ మంచి కోరుకుంటున్నావు, అలాంటప్పుడు విహారీ వల్ల సహస్ర వల్ల నీకు ఇబ్బంది ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. నువ్వు లోపల కుమిలిపోతూ ఉంటావు. ఎందుకంటే ఆ ఇంటి కోడలు నా ఇంటి కోడలు సహస్ర, విహారీ తను కలిసిమెలిసి ఉండాలి. మధ్యలో నువ్వు కనిపిస్తూ ఉంటే సహస్రతో విహారీ ఎలా ఎలా అన్యోన్యంగా ఉంటాడు? వాళ్ళిద్దరి మధ్యలో దూరి కుటుంబానికే కలంకితం తీసుకొస్తున్నావు లక్ష్మి, నీకు నేను ఇంతకంటే చెప్పలేను అనగానే, అమ్మా నేనేం చెయ్యను అని అంటుంది. చూడు, ఈరోజు వ్రతం చేయాలని ఎంతో ఆశపడ్డావు, కానీ ఆ వ్రతం నువ్వు చేయకూడదు. ఎందుకంటే నీ భర్త విహారీ కాదు, సహస్ర భర్త విహారీ. నా కొడుకు నా కోడలు వాళ్ళే లక్ష్మి, నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు వెళ్ళిపో, లేకపోతే యమునమ్మ ప్రాణాలతో ఉండదు అనగానే, అమ్మా అలా అనద్దు, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి గుడి నుండి ఇక వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా యమునమ్మ దేవుడికి నమస్కారం చేసుకుని, అమ్మ లక్ష్మిని ఇంటికి తెచ్చుకొని పెట్టుకున్నాను, కానీ లక్ష్మి విహారిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో కష్టాలు పడుతుంది, వద్దు, ఆ బంధం కరెక్ట్ కాదు, అందుకే తన ఇంటి నుండి బయటికి పంపించేశాను అని చెప్పి ఇక యమునమ్మ గుడి నుండి ఇంటికి చేరుకుంటుంది. విహారీ లక్ష్మి గురించి అంతా వెతుకుతూ ఉంటారు. అత్తయ్య మీకు లక్ష్మి కనిపించిందా అని అంటారు విహారీ. అదేంటి అల్లుడు మాకు కనిపించడం ఏంటి, ఈరోజు పొద్దునే లేచి నువ్వు అక్షింతలు వేసేటట్టు చేశాము, అలాగే వ్రతం కూడా చేయిస్తాము, నువ్వేమి కంగారు పడకు అనగానే ముందు లక్ష్మి ఎక్కడ ఉంది అని అంటారు విహారీ. ఇంతలో ఇక యమునమ్మ వస్తుంది. విహారీ, పంతులు గారు వచ్చారు, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి రా అని అంటుంది. ఇక ఇటువైపు సహస్ర విహారీ ఇద్దరూ ఇక వ్రతంలో కూర్చుంటారు. కానీ విహారీ మనసంతా లక్ష్మి వైపే చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఎక్కడ లక్ష్మి కనిపించకపోవడంతో ఇటు అంబిక, సహస్ర, పద్మాక్షి అందరూ గమనిస్తారు. ఇది ఎక్కడికి వెళ్ళినట్టు, పొద్దున్నంతా ఇక్కడే ఉంది కదా, అమ్మో దీన్ని నమ్మకూడదు అని చెప్పి అనుకుంటుంది సహస్ర. అంబిక అయితే ఇది ఇంటికి ఇంకా రాకుండా ఉంటే బాగుంటుంది, లేకపోతే విహారీ అన్ని హక్కులు దానికే ఇచ్చాడు, కనీసం 20 లక్షలు కూడా నేను తీసుకునే విధంగా లేను అని అనుకుంటుంది అంబిక. ఈలోపు పంతులు గారు వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేయడంతో విహారీ ఆతృతగా పైకి లేచి, పంతులు గారు వ్రతం కంప్లీట్ అయిందా అనగానే, బాబు వ్రతం కంప్లీట్ ఇంకా అవ్వలేదు, మీ భార్య మీ కాళ్ళకి నమస్కారం చేసుకుని తన్ని దీర్ఘ సుమంగళీ భవాని ఆశీర్వదించండి అనగానే ఇక లక్ష్మి కోసం చూస్తూ, ఎప్పుడు లక్ష్మి చుట్టుపక్కలే ఉంటుంది, పండు నడగాలి అని చెప్పి పండుకి సైగ చేస్తారు విహారీ. ఇక పండు మొత్తం వెతికినా లక్ష్మమ్మ నా చెల్లి కనిపించడం లేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. చారుకేశ అలాగే వసుధకు కూడా లక్ష్మి ఎక్కడా కనిపించదు. సాయంత్రం వేళ లక్ష్మితో ఇక దొంగచాటుగా వ్రతం చేయించాలనుకున్నాను, కానీ లక్ష్మి ఏంటి ఎక్కడా కనిపించటం లేదు, గుడికి వెళ్ళింది, తిరిగి రాలేదేంటి అని అనుకుంటారు. ఇక పూజ కంప్లీట్ అయ్యాక విహారీ లక్ష్మికి ఫోన్ చేస్తారు. లక్ష్మి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. బావా బావా కలిసి భోజనం చేయాలి అనగానే సహస్ర తర్వాత వస్తాను, నువ్వు భోజనం చేయి, ఏమీ అనుకోను, వ్రతం అయ్యేదాకా ఉపవాసం ఉన్నావు కదా, తర్వాత భోంచేయచ్చు అని చెప్పి అంటారు. ఇక పద్మాక్షి విహారీ ఇద్దరు భార్యాభర్తలు వ్రతం చేశారా, ఇద్దరూ కలిసి భోంచేయండి అనగానే అత్తయ్య అర్జెంటుగా ఫోన్ కాల్ అని చెప్పి విహారీ బయటికి వస్తారు. ఆ లక్ష్మి ఎక్కడ చచ్చిందో, అది కనిపించకపోయేసరికి బావద్దని వెతుకుతున్నాడు, అది ఎక్కడో ఎక్కడో ఉంటుంది కదా అని అనుకుంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా లక్ష్మి బాధపడుతూ నడుచుకుంటూ వస్తుంది. ఇంతలో తనకి ఇన్స్పెక్టర్ సంధ్య కనబడటంతో లక్ష్మి ఏమైంది, ఇలా రోడ్డు మీద ఉన్నావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అదేం లేదు సంధ్య గారు అని అంటుంది. నాకు అర్థమైంది, నువ్వు ఆ ఇంటి నుండి బయటికి వచ్చేసావా, నాతో పాటు రా అని చెప్పి మళ్ళీ తన ఇంటికి తీసుకువెళ్తుంది. లక్ష్మి నీకొకటి అడగనా, నీ ప్రాబ్లం ఏంటి, ఆ ఇంట్లో అంత జరుగుతున్నా వాళ్ళెవరు పోలీస్ స్టేషన్లోకి రాకుండా నువ్వెందుకు అడ్డుకుంటున్నావు? అలాగే 20 లక్షలు డబ్బు ఆ ఇంట్లో నుండి మాయయింది, అది అక్కడ మాస్క్ వేసుకునేవాడు తీసుకున్నాడు, కానీ ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఆ 20 లక్షలు నువ్వే ఆ ఇంట్లో పెట్టేశావు. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళే మీ చుట్టూ ఏదైనా విషవలయం విహారీ చుట్టూ నీ చుట్టూ పన్నుతున్నారేమో అనగానే, ఏమో సంధ్య గారు అవన్నీ నాకు తెలీదు, కానీ ఆ కుటుంబం శ్రేయస్సు కోసం నేను ఎప్పుడూ పాటుపడతాను అనగానే, ఇంతకీ నీకెక్కడ డ్రాప్ చేయాలి, విహారీ ఇంటికి తీసుకువెళ్ళనా అనగానే, వద్దు సంధ్య గారు అని అంటుంది. సరే మా ఇంటికి రా అన్నట్టు మీ అమ్మ మీ నాన్న చేనేత కార్మికులు అన్నారు కదా, వాళ్ళు కూడా చేనేత వస్త్రాల్లో అవార్డు కూడా మీ నాన్నగారు తీసుకున్నారు కదా అనగానే, మీకెలా తెలుసు సంధ్య గారు అనగానే, ఎందుకు తెలీదు, ఒక్కొక్కసారి ఎవరి గురించైనా ఆరా తీస్తే తెలిసిపోతుంది. ఇంతకీ మీ అమ్మ మీ నాన్న ఎక్కడ ఉన్నారు అనగానే, ఇక్కడే ఉన్నారు, ఏదో హోటల్లో వాళ్ళు ఉన్నారు అనగానే, అవునా, మరి వాళ్ళకి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మన్నా అనగానే, ఎందుకు సంధ్య గారు మీకెందుకు ఇబ్బంది అని అంటుంది లక్ష్మి. నాకేం ఇబ్బంది లేదు, నేను ఇన్స్పెక్టర్ని, కానీ మా ఇంట్లో ఎవరు ఉండరు, నీలాంటి వాళ్ళు వచ్చి పూజ పునస్కారం చేసి ప్రసాదం ఇస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడూ డ్యూటీలే ఉంటాయి లక్ష్మి, అందుకే ఈరోజు నేను ఆడపిల్లలని గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇంట్లో వ్రతం చేద్దాము అని అంటారు. అవునా అమ్మా అని అంటారు. చూడు లక్ష్మి, నువ్వెందుకో నాకు అక్కో చెల్లో అనిపిస్తావు, నాకు పెళ్ళైనా నా భర్త దూరంగా వేరే రాష్ట్రంలో డ్యూటీ చేస్తున్నారు, కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనిపిస్తుంది, అందుకే కావలసిన వస్తువులన్నీ తెప్పించాను, అలాగే నువ్వు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుందాము, నీకు కూడా పెళ్ళయింది కదా నీ భర్త అని అంటారు.
సరే అమ్మగారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది లక్ష్మి. ఇక విహారీ అంతా వెతుకుతూ సంధ్యకి ఫోన్ చేస్తారు. సంధ్య ఫోన్ని లక్ష్మి లిఫ్ట్ చేస్తుంది. లక్ష్మి, నువ్వెక్కడికి వెళ్ళావు? సంధ్య ఫోన్ నువ్వు లిఫ్ట్ చేసావేంటి అనగానే, విహారీ గారు, నేను ఇక నుండి ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను, తర్వాత మా ఊరు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగానే, లక్ష్మి నువ్వు ఇప్పుడు అక్కడ ఉన్నావా అని అంటారు. అవును విహారీ గారు అని అంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి దగ్గరికి వస్తారు విహారీ. లక్ష్మి, సడన్గా ఇంటిని వదిలి వచ్చేసావేంటి అనగానే, విహారీ గారు మీకు నేను నిజం చెప్పలేను, కానీ ఆ ఇంట్లో నేను ఉండలేను, అక్కడికి రమ్మని మీరు అడగద్దు అనగానే, లక్ష్మి ఏమైంది? ఈరోజు అందరికీ నిజం చెప్పాలనుకుంటున్నాను, నువ్వు నా భార్యవి అనగానే, విహారీ గారు నోటి వెంట మాట వస్తుంది కానీ అందరినీ చూస్తే ఎటువంటి నిజం మీకు రావటం లేదు, నాకు రావటం లేదు. అక్కడ జరుగుతున్నది వేరు, మన మనసులో బాధ వేరు. అలాగే నేను ఎవరిని బాధ పెట్టాలనుకోవటం లేదు. యమునమ్మని సహస్రమని మీరు బాగా చూసుకోవాలి. ఆ ఇంటికి మీరు అండదండగా ఉండాలి. మీరే ఆ ఇంటి వారసుడు. మీరే నా విషయంలో ఏదో ఒకటి ఆలోచిస్తాను అనకుండా మీ కుటుంబాన్ని కాపాడుకోండి అనగానే, ఏంటి లక్ష్మి కొత్తగా మాట్లాడుతున్నావు, మీ కుటుంబం అంటున్నావేంటి, మన కుటుంబం కాదా అనగానే, విహారీ గారు మన కుటుంబం అంటే ఖచ్చితంగా మీ కుటుంబానికి నష్టం వస్తుంది, నా వల్ల అలా కాకూడదు, అందుకే అమ్మా నాన్న దగ్గరే ఉండిపోతాను, అమ్మా నాన్నకి నా తప్పే అని చెప్తాను, నన్ను వాళ్ళు చీదరించుకున్నా, నా విషయంలో వాళ్ళు ఏది తీసుకున్నా నిర్ణయం తీసుకున్నా నేను అమ్మ దగ్గరే ఉండాలనుకుంటున్నాను, నాన్న ఆశయాన్ని నిలబెట్టాలనుకుంటున్నాను, జీవితంలో మీకు ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటున్నాను అనగానే, వద్దు లక్ష్మి, అలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు, మనస్ఫూర్తిగా నిన్నే నేను ప్రేమించాను, నువ్వే భార్యగా అనుకుంటున్నాను, ఎన్నో కష్టాలు వస్తాయి, ఆ కష్టాలను దాటుకుంటూ వెళ్ళడమే కదా జీవితం, కొన్ని రోజులు ఓపిక పట్టాలి, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అనగానే ఇంతలో సంధ్య వస్తుంది. విహారీ గారు ఇలా వచ్చారు, లక్ష్మి కోసమా అని అంటారు. అవును, లక్ష్మి ఇక్కడికి వచ్చిందని తెలుసుకున్నాను అనగానే, ఇక లక్ష్మి నేను వరలక్ష్మి వ్రతం చేస్తాము అని అంటారు. ఇక విహారీ, నాకు చాలా హ్యాపీగా ఉంది లక్ష్మి, ఇక్కడ వరలక్ష్మి వ్రతం నువ్వు కూడా చేసుకో అనగానే, ఇక లక్ష్మి అలాగే సంధ్య వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. విహారీ కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే సంధ్యకి అర్థమవుతుంది, విహారీ నీ భార్య లక్ష్మినా అనగానే అవును అని అంటారు విహారీ. మరి ఈ నిజాన్ని మీ ఇంట్లో ఎవరికి చెప్పలేదు కదా అనగానే, అవును, కొన్ని కొన్నిసార్లు నిజం కూడా అబద్ధంలాగే చెప్పాలి, నా భార్య లక్ష్మినే, కానీ మా ఇంట్లో పరిస్థితి వేరే విధంగా ఉంది సంధ్య గారు, అందుకే కొన్ని రోజులు టైం తీసుకొని లక్ష్మిని ఆ ఇంటికి కోడలిగా అందరి ముందు ఉంచుతాను, అప్పటిదాకా లక్ష్మిని నువ్వే జాగ్రత్తగా చూసుకో అని అంటారు. తప్పకుండా లక్ష్మి మంచి అమ్మాయి, అలాగే లక్ష్మికి అన్యాయం చేయొద్దు అని అంటారు సంధ్య. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.